Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం రాజంపేట మండలం కొండాపూర్ గ్రామం మరియు తాడ్వాయి మండల ఎర్రపహాడ్ గ్రామంలో MLA మదన్ మోహన్ ఆధ్వర్యంలో ఘనంగా రైతు రుణమాఫీ సంబరాలు నిర్వహించారు. మొదటి విడతగా ₹1,00,000 వరకు రుణమాఫీలను మాఫీ చేయడంపై MLA మదన్ మోహన్ అధ్యక్షతన రైతులు రైతు వేదిక నందు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు డిప్యూటీ సీఎం గారి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు.
ప్రత్యేకంగా రైతు ఈరోజు రాజంపేట మండల రైతుకి, కొండాపూర్ రైతుకి అందరికి కూడా ఈరోజు శుభదినం. ఒక్కసారి చప్పట్లతో గట్టిగా. ఇది చరిత్రలో నిలిచిపోయే దినం ఇది. మరి ఈ కార్యక్రమం తరతరాలు గుర్తుపెట్టుకునే కార్యక్రమం. నేను MLA గెలిచిన కంటే ఆ రోజు అంత సంతోషపడలే. మరి ఈరోజు ఎప్పుడైతే బ్యాంకులలో పైసలు స్టార్ట్ అయినాయో, అకౌంట్లలో పడుతున్నాయో, రుణాలు పోతున్నాయో అని చెప్పి ఫోన్లో మెసేజ్లు వచ్చి ఒక్కొక్క రైతుల ఇంట్లో కుటుంబంలో ఆనందం చూస్తుంటే నాకు ఇలా MLA గెలిచిన దానికంటే ఎక్కువ సంతోషం అనిపిస్తుంది. మరి అలా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తను నేను కోరుకునేది ఒకటే, ఈరోజు గర్వంగా మీరు గ్రామాల్లో తాండాల్లో తిరిగే రోజు వచ్చింది. ఏదైతే మాట ఇచ్చినా మనం ఎలక్షన్లలో 2 లక్షలు రుణమాఫీ చేస్తామన్నాం. అసెంబ్లీ ఉన్నప్పటి నుంచి నేను అసెంబ్లీలో కూడా కొట్లాడినా.